శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతట ముని శాపశంకితుడై మాంధాత కన్యాంతఃపుర రక్షకునికి ఆనతిచ్చెను. వానితో కూడా సౌభరి భగవానుడు అంతఃపురంలోన ప్రవేశించుచోనే సకల సిద్ధ గంధర్వ మనుషుల కంటే అతిశయించిన చక్కని రూపం గైకొనెను. ఆ ఋషిలోని ప్రవేశింపచేసి ఆ పక్షవరుడు కన్యలతో ఇట్లనెను: మీ తండ్రి మహారాజు ఆజ్ఞాపించుచున్నాడు. ఈ బ్రహ్మర్షి కన్యార్థి అయి మమ్మంగూర్చి అభ్యాగతుడయ్యను. నేనును మాట ఇచ్చి తిని. మా పిల్ల ఎవతేయని ఒకతే భగవంతుని నిన్ను వరించినేని ఆమె ఇష్టమునకు ప్రాతికూల్యమును చేయను అనెను. ముని ఆ మాటలను కన్యలందరూ ఆలించి అతనిపై అనురాగమంది సకామలై ఆడ ఏనుగులు గజయూధపతి అట్లు ఆ ఋషిని నేను నేనని అందరూ వరించి ఇట్లు పలికిరి కూడా. అక్కలారా, చాలు చాలు, నేను ఇతన్ని వరింతును, ఇతన్నే వరింతును. ఇతడు నీ కొనురు రూపుడు కాడు చెల్లి, ఇతడే నాకే మగడుగా సృష్టించబడినాడు, నేను ఇతనికై సృష్టించబడినాను. నీవు ఉపశమింపుము. నేను మొదట వరించితిని, నేను మొదట ఇంట అడుగుపెట్టినదే తడవు నేను ఇతని వలచితిని, ఎందుకు భంగం చేసెదవు? నా చేత నా చేత అని ఆ ముని బాలకునికై పెద్ద రగడసాగెను. మిగల చక్కని వాడని చక్కని ఋషి అని పేర్లున్న ఆ మునిబాలుడు అందరి చేతను హృదయపూర్వకంగా వరింపబడినంతట అంతఃపుర రక్షకుడేగి రాజుకు సవినయంగా అది ఎల్లా విన్నవించెను. పరాశరుడు ఇట్లనెను: అది ఎరిగి ఇదేమి, ఇదెట్లు, ఏమి చేయుదును, నేను ఏమంటిని అని మనసు చెదిరి రాజు ఇష్టపడక ఊరుకొండి ఉండియు అందుకు అంగీకరించెను. పిమ్మట అనురూపముగా ఆ మహర్షి వివాహమాడ ఆ కన్యలందరినీ తన ఆశ్రమానికి కొనిపోయెను. అందును అతడు అశేష శిల్పకలనాదక్షునికి ఒక విధాతనట్లు విశ్వకర్మను ఆహ్వానించి అందరు సుందరులకు ఒక్కొక్కరికి ఒక్కొక్కటిగా ఉత్ఫుల్ల పంకేరుహములు, కూజత్కల హంస కారండతవాది విహంగమ అభిరాములగు కాసారములతోనూ ఉపవనములతోనూ ఉపధామములతో కూడి శయ్యా పరిచ్ఛదములతోనూ సమగ్ర అవకాశంగా నిర్మింపమని ఆనతిచ్చెను. ఆ ఇచ్చిన ఆజ్ఞను అచ్చంగా పాలించి అశేష శిల్ప విశేషాచార్యుడగు త్వష్ట అట్లు గావించి చూపించెను. అవ్వల ఆ పరమర్షి సౌభరి ఆజ్ఞంకొని ఆ సదనములందు ఎన్నడూ విడవక సంధన మహానిధి నివాసం చేసెను. ఆపై నడవడిని భక్ష్య భోజ్య లేహ్య చోష్యాది వివిధ ఉపభోగాపహారములతో సందడిగా క్రందుకొని భృత్యవర్గము అహర్నిశము ఆ మందిరములందు ఆ ఇందువదనలు విందారగింపచేసిరి. ఒకతటి కూతుర్లపై వాత్సల్యమున మనసు లాగుచుండగా ఆ మహీపతి ఆ కన్యలు మిగిల దుఃఖితుల లేక సుఖంగా ఉన్నారా అని ఆలోచించి ఆ మహర్షి ఆశ్రమ సమీపానికి ఏతించి కన్నులు మిరుమిట్లు గొలుప కిరణములు చిమ్ము స్ఫటిక మణిమయ ప్రాసాదమాలా మనోహరమైన ఉద్యానమందలి సరోవరమును దర్శించెను. ఒక్క ప్రాసాదమందు ప్రవేశించి కూతురిని కౌగిలించుకుని ఆమె ఎడిన చక్కని ఆసనమందు కూర్చుండి వాత్సల్య రసపూరం ఉబికి ఆనంద బాష్పములు కురియ అమ్మాయి, నీకు సుఖమే కదా, ఆ సుఖం ఇంచుకయూ లేదు కదా. నీపై ఈ మహర్షి చెలిమి వాటించునా లేదా? మన ఇంట ఉనికి మాట జ్ఞప్తికి వచ్చునా అని అడగ కూతురు తండ్రికి ఇట్లనియను. నాన్నగారు, ఈ సౌధం అతి రమణీయం, ఈ ఉద్యానవనం అతి మనోహరం, ఉత్ఫుల్ల పద్మాకర జలాశయంలో అవ్యక్త మధుర కూజిత విహంగములగుచే హృదయంగములు, మనోనుకూల భక్ష్యభోజ్యములు అనులేపనములు, అంబరాభరణాది భోగము, మృదుల మృదుల శయన ఆసనాది సర్వసంపదల సమృద్ధము. మీ గార్హస్థ్యం అద్భుతమైనను పుట్టిల్లు ఎవరు మరువగలరు? నీ ప్రసాదం చేతనే నాకు ఈ అశేష శోభన వైభవం. కానీ ఒక్కటే నాకు ఖేద కారణం. నా ఇల్లు వెడలి ఈ మహర్షి నా వల్లభుడు ఎటకును వెడలడు. నా ప్రీతికై కేవలం ఇతడు నా చెంతన ఉండును. నా సోదరీమణుల చెంతకు ఎగిన జాడయే లేదు. దీనిచే నా అప్పచెల్లెండ్రు పరితపింతురేమో. ఇది నాకొక్కటి దుఃఖ కారణమని విని ఆ రాజు రెండవ ప్రాసాదమును కీర్తించి ఆమెయు తన ప్రాసాదాది ఉపవైభోగము వర్ణింప విని ఆ బాలికయు నా మగడు నా చెంతన ప్రొద్దెల్లా ఉండు ఉండు మేడకు పోడని పోవ విని ఇట్లందరి సౌధములకు ఏగి అందరూ ఇట్లు ఉగ్గడింప ఆనంద ఆశ్చర్య నిర్భర వివస హృదయుడై సౌభరి భగవంతుడు ఏకాంతమందున ఉండు తరి దర్శి అతని పూజలు అందుకొని ఇట్లనియను. భగవంతుడా, ఈ నీ గొప్ప అణిమాది సిద్ధి ప్రభావమును చూచితిని. ఇట్టి విభూతి వైభవం మేము ఇంకొక నీడ తిలకించి ఉండము. ఇదంతయు భగవత్మూర్తియగు నీ తపస్సు యొక్క ఫలము అని ఆ మునిని పూజించి అక్కడనే ఆ మునివరునితో కొంతకాలం ఉండి అభిమత భోగములను అనుభవించి తన పురమునకు వచ్చెను. కొంతకాలం గడవ ఆ మునికి ఆ రమణులందు 150 మంది పుత్రులు కలిగిరి. దినదినం అట్ల పెంపెక్కిన స్నేహ ప్రసారం గల ఆ ముని మమకారము మనసును ఆకర్షింప, నీ నా పిల్లల ముచ్చటగా పలకనేడుతురా, ముద్దుగా నడుతురా, యువకులగుదురా, యువతులను పెండ్లాడుదురా, అట్టి అందం నేను కందునా, వీరికి కొడుకులు ఉదయింతురా, వీరి కొడుకులకు కొడుకులంగన నేను కన్నులారా కనుగొందునా, ఈ మున్నగు కోరికలను కాలసంపదచే అనుదినము పెరుగుచున్న వాణ్ణి చూచి ఇట్లు ఆలోచించెను. ఒక మనోరథం వెంట మరొక మనోరథం పుట్టును. మనోరథములకు సమాప్తి 10,000 కాదు లక్షల ఎండ్లకైనా లేదు. మనోరథములు పరిపూర్ణములైన కొలది కొత్తవి పొటమరించును. నా పిల్లలకు కాళ్ళు వచ్చి నడక వచ్చినది, యవ్వనం గందిరి, భార్యలతో కలయిక ఏర్పడిన, సంతానం కలిగినది, కొడుకులను కంటిని, వారి కొడుకులకు కొడుకులకు పుట్టువను ఇంకనూ నా మనసు చూడవలెనని కోరుచున్నది. వారి సంతానము కూడా చూచెదగాక అవ్వల మరొక మనోరథం పుట్టును. అదీను నిండిన ఆపై ఇంకొకటి పుట్టును. మనోరథములు ఎవ్వడు వారింపగలడు? మృత్యువు దాకా మనోరథములకు అంతులేదు. ఇప్పటికిది నాకు తెలిసినది. మనోరథార్థములందు సక్తమైన మనసు పరమార్థమందు సక్తం కాదు. నీట వసించు చేపల స్నేహం చే నా సమాధి వెంటనే నశించినది. ఆ సంగం చే అంగనా పరిగ్రహం చేసి తిని సంసార పరిగ్రహం చే అత్యంత విప్స వాంఛ అతిశయించినది. ఒక్క శరీరం పుట్టుటే దుఃఖమై ఉండ 150 శరీరములను ఇట కన్నాడను. రాజకన్యల పెండ్లాడుటతో అనేక పుత్రులతో ఇది మిక్కిలి పెంపబడినది. పౌత్రుల చేతను వారి కుమారుల చేతను వారి వారి పరిగ్రహముల చేతను దుఃఖహేతువు తెగ పెరుగును. మమకారమునకు పర్యాయమే పరిగ్రహము. నీట నుండి చేసిన చేపిన తపస్సునకు ఈ అభివృద్ధి అంతరాయము. చేపతోడ నుండుట వలన నాకు సుతాదుల ఎడ వలపు కలిగెను. దానిచే నేను ముషితుడనైతిని, హరింపబడిన వాడను. యతులకు నిస్సంగత్వము ముక్తిస్థానము. సంగం వలన ఎల్ల దోషములు కలుగును. సంగారూఢుడైన వాడు ఉక్తిచే కిందికి తోయబడును. అల్పసిద్ధి గల వాని మాట చెప్పెడిదేమి? భార్య అనడి గ్రహము పట్టి బుద్ధి చెడని నేను నా వారి దుఃఖములకు దుఃఖపడక దోషములు తొలగి ఆత్మసిద్ధి నందుటకు అనువుగా ఇక చరించెద. సర్వధాత అచింత్య రూపుడు అణువు కంటే అణువు, మహత్తు కంటే మహత్తు అగు భేదముచే సితాసిత వర్ణుడు లేక శుద్ధ బద్ధరూపుడు ఈశ్వరులకు ఈశ్వరుడైన విష్ణువును తపస్సుచే ఆరాధింతును. సమస్త శక్తిమంతుడును సర్వరూపుడును కారణ కార్యరూపుడును అనంతుడును అగు ఆ విష్ణుదేవుని యందు దోషదూరమైన చిత్తము తిరిగి పునరావృత్తి లేని ముక్తి ఎల్లప్పుడూ స్థిరముగా ఉండుగాక. ఆది మధ్య అంతములు లేనివాడును దోషరహితుడును సమస్త రూపుడును సర్వేశ్వరుడు అగు విష్ణువు కంటే ఇతరం ఏమాత్రము లేకపోవుటచే నేను గురువులకు పరమగురువునగు ఆ విష్ణువును శరణు పొందుచున్నాను అని ఇట్లు తనను తాను తెలుసుకుని సౌభరి గృహ ఆరామ క్షేత్ర పుత్ర కళత్ర విషయ సముదాయం నెల్లా విడిచి భార్యలందరితో అడవిని ప్రవేశించెను. అందు అనుదినము వైఖానస ప్రక్రియను అనుసరించి అఖిల పాపములను తొలగించుకొని పరిపక్వ మనోల్లావర్తనుడై తన యందు అగ్నులు ఆరోపించుకొని భిక్షువయ్యను. సకల కర్మకలాపమును భగవంతుని యందు అర్పించి జన్మజరాది వికార శూన్యము, మరణాది ధర్మరహితము, దిగ్దేశాది సంబంధ శూన్యము, పరమపదము అగు అచ్యుత స్థానమందును. ఆ మాంధాతృ దౌహిత్ర చరిత్రం తెలిపితిని. ఈ సౌభరి చరిత్రమును ఎవ్వడు స్మరించునో, చదువునో, చదివించునో, వినునో, వినిపించునో, ధారణ చేయునో, రాయునో, వ్రాయించునో, నేర్పునో, అధ్యయనం చేయునో, ఉపదేశించునో వానికి 8 జన్మములు అసద్బుద్ధి, అధర్మము, వాంగ్ మనఃకాయములచే అసన్మార్గవర్తనము, సమస్త హేయ పదార్థములందు మమకారములు కలుగదు. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.